భర్త లేని స్త్రీ అంటే ముఖ్యంగా సువాసిని నుంచి వితంతువుగా రావడం. అంటే భర్త ఉన్నటువంటి స్త్రీ ప్రతి ఒక్కరు కూడా సువాసినిగా పిలువబడతారు.
అవును.
భర్త లేనటువంటి స్త్రీని వితంతువుగా పిలువబడతారు. అయితే ఇక్కడ వితంతువులు, పూజ, దైవము, ఆరాధన, స్వామి యొక్క అనుగ్రహము ఇవన్నీ మనం మాట్లాడితే భగవంతుణ్ణి పూజ మీరు మాత్రమే చేయాలి, మీరు చెయ్యకూడదు అని చెప్పడానికి మీరెవరు? నేనెవరిని? శాస్త్రాలు ఎవరు? పండితులు ఎవరు? అసలు ఎవరు ఎవరికి పని చేయరు. పూజ మీరు మాత్రమే చేయండి, భగవంతుని మీరు మాత్రమే కొలవండి అని చెప్పడానికి మనమెవరు అండి? ఒక భగవంతుడికి భక్తుడికి మధ్యలో ఎవరైనా సరే మూడో వ్యక్తే, అందరూ బయట వాళ్ళే.
ఓకే.
ఒక భగవంతుడు భక్తుడు డీల్ చేసుకుంటారు. అది భగవంతుడు చూసుకుంటాడు. భగవంతుడు ఎక్కడా మీరే నన్ను గజేంద్ర మోక్షం తెలుసా మీకు? గజేంద్ర మోక్షం విన్నారా? ఒక ముసలి ఒక కోనేరులో ఉన్నప్పుడు ఒక ఏనుగు నీళ్లు తాగడానికి వెళ్తుంది. వీళ్ళకి నీళ్లు తాగుతున్నటువంటి క్రమంలో ఆ ముసలి వెళ్ళి ఏనుగు కాలు పట్టుకుంటుంది.
ఓకే.
ఆ ఏనుగు రోధిస్తూ ఎవరిని సహాయం అడగాలో తెలియక ఎవరు చుట్టూ చూస్తుంది, ఏమైనా ఏనుగులు ఉంటాయేమో అని ఏమీ కనబడక ఒక్కసారి మహావిష్ణును స్తోత్రం చేస్తుంది. ఆయన వచ్చి ఆ సిచ్యువేషన్లో ఆ యొక్క ఏనుగుని కాపాడతారు ముసలి నుంచి. ఓకేనా?
ఓకే.